Nathavaram ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మహిళలకి ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేయనందుకు, మహిళలకు ఆరోగ్యం ఉంటే కుటుంబం బలంగా ఉంటుందనే ఉద్దేశంతో చేసి వాళ్ళకు ఉన్నటువంటి డిసీజెస్, గైనకాలజీకి సంబంధించినటువంటి కానీ క్యాన్సర్కి సంబంధించినటువంటి విషయాలపైన ఉన్నటువంటి టెస్టులు చేసి వాటికి తగినటువంటి సలహాలు, సంప్రదింపులు, అలాగే మందులు ఇస్తున్నందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమం నాతవరం మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చేస్తూ డాక్టర్ ప్రసన్న కుమార్ గారి నాయకత్వంలో మండలంలో అన్ని సచివాలయాల్లో కూడా బాగా జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Swasth Nari Sashakt Parivar Abhiyan programme start చేసామండి. నాతవరం పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలోని ఈ ప్రోగ్రాం రన్ చేస్తున్నాము. ఒక బలమైన స్త్రీల వలన, ఒక ఆరోగ్యవంతమైన స్త్రీల వలన బలమైన కుటుంబం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఈ program central government and state government కొలాబరేషన్లో జరుగుతుంది. దీనికి సంబంధించి స్త్రీల ఆరోగ్యం ఒక కౌమార దశ నుంచి 40 ఏళ్ళు, 50 ఏళ్ళు దాటిన స్త్రీల వరకు అన్ని పరీక్షలు చేయించి వాళ్ళలో ఉండే లోపాలకి తగు మందులు ఇచ్చి ఒక ఆరోగ్యవంతమైన స్త్రీలను తయారు చేసే ప్రోగ్రామ్గా ఇది ఒక ఇనిషియేటివ్గా తీసుకుని ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుందండి. Thank you.